న్యూయార్క్ పెంటా హోటల్ స్ట్రీట్లో ఉంది న్యూయార్క్ మెయిన్ హోటల్. ఆ హోటల్ 17వ అంతస్తులో ఉన్న 52వ సూట్లో హోస్టన్ కూర్చునున్నాడు. అతని ఎదురుగా జాన్ కూర్చునున్నాడు. అతని పక్కనే పాలున్నాడు. వాళ్లకు పక్కన నటాలియా కూర్చునుంది. వాళ్ళని ఒకళ్ళకొకళ్ళకి పరిచయం చేయడం పూర్తయ్యాక అన్నాడు ఫ్రాంక్లిన్. మీరందరూ ఇన్నాళ్ళు మాస్టర్కి చేసిన సేవలకు గుర్తుగా మీకు తలా ఒక $50,000 రూపాయల్ని బహుమతిగా మీ బ్యాంక్ అకౌంట్స్లో జమ చేశాం. మీకు తెలుసా? సంభాషణ ప్రారంభిస్తూ ఫ్రాంక్లిన్ అన్నాడు. అందరి ముఖాలు ఒకసారిగా వికసించాయి. మీరు మాస్టర్కి చేస్తున్న సేవలు మరువరానివి. మీరు ఇన్నాళ్ళు మీ మాస్టర్ ఫెర్నాండేజ్ పర్సనల్ మ్యూజియంలో ఉన్న అతి విలువైన వస్తువుల్ని వివిధ దేశాల నుంచి తీసుకొచ్చి చేర్చారు. అందువల్ల మన మాస్టర్కి ఎంతో ఆనందం కలిగింది. ఇంకా మీరు మన మాస్టర్కి ఎంత ఆనందం కలిగిస్తే అంత డబ్బు మీ అకౌంట్స్లో కలుస్తుంది. సంభాషణ ప్రారంభించడానికి ఉపోద్ఘాతంగా అన్నాడు ఫ్రాంక్లిన్. అందరి ముఖాలు ఆ మాటలతో మరింత వికసించాయి. జాన్కి అద్భుతమైన క్రిమినల్ రికార్డుంది. 1-2 దొంగతనాల్లో దొరికిపోయి ఫ్రెంచ్ జైల్లో శిక్ష అనుభవించాడు. మీరు కూడా అంతే. తన తెలివి తక్కువతనం వల్ల పట్టుబడి ఇటలీ జైల్లో అతను కూడా 4 ఏళ్లు శిక్ష అనుభవించాడు. ఇద్దరివి ఆరితేరిన క్రిమినల్ బ్రెయిన్స్. అవకాశం వస్తే కన్నతల్లిని కూడా చంపేసి శవంతో సారీ మామ్, నువ్వు నీ వయసులో ఉన్నప్పుడు చేసింది ఒకటే నేరం, నాలాంటి వాణ్ణి కండం. నువ్వు ఆ రోజు కనబట్టే కదా మేం పెద్దవాళ్ళమైపోయింది, ఇలా నిన్ను చంపాల్సొచ్చింది అని అనగల సమర్థులు. నటాలియా కూడా అంతే. డబ్బిస్తే ఏ పనైనా చేస్తుంది. తెలివితేటలుంటే ఈ భూమి మీద అతి తేలికైన పని డబ్బు సంపాదించడం అనేది ఆమె సిద్ధాంతం. పువ్వుని తావి అల్లినట్లు ఆమె చాలా డబ్బును పోగు చేయగలిగింది. కొన్నిసార్లు ఇజ్రాయెల్ తరపున గూఢచారిగా లండన్లో పనిచేసింది. మరికొన్నిసార్లు ఫ్రాన్స్లో. దాంతోపాటు తన తెలివితేటలతో వాటికన్ సిటీ మ్యూజియంలో ఉన్న కొన్ని అపురూపమైన వస్తువులను కూడా ఫెర్నాండేజ్ మ్యూజియంకి తరలించసాగింది. పాన్ జాన్లు కూడా అంతే. యూరప్లోనూ మిడిల్ ఈస్ట్లోనూ ఉన్న అనేకానేక చోట్ల నుంచి రకరకాలైన విలువైన అపురూపమైన వస్తువుల్ని అమెరికా ఫెర్నాండేజ్ మ్యూజియంలోకి చేర్చగలిగారు. ముగ్గురు వేర్వేరు ప్రదేశాల్లో ఉంటూ ఫెర్నాండేజ్ కోరికలు తీర్చేవారు. ఇప్పుడు ముగ్గురికి కలిపి ఒకే పని అప్పగించడానికి వాళ్ళ ముగ్గురిని ఒక చోటకి పిలిపించి మాట్లాడుతున్నాడు ఫ్రాంక్లిన్. చెప్పండి, ఇప్పుడు మేమేం చెయ్యాలి? పాల్ అడిగాడు హోస్టన్ని. ఈసారి మీరు ముగ్గురు కలిసి భారతదేశానికి వెళ్ళాలి. భారతదేశానికి లోగడ నటాలియా వెళ్ళొచ్చింది కాబట్టి మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా నటాలియా చూసుకుంటుంది. భారతదేశంలో ఎలాంటి నమ్మకాలున్నాయో అక్కడ ప్రజల అభిరుచులు, అలవాట్లు అన్నీ నటాలియాకు కొట్టిన పిండి కాబట్టి ఈసారి ముగ్గురు కలిసి మాస్టర్ మీకు అప్పగించే పనిని తేలిగ్గా చేసుకురాగలరని నేను భావిస్తున్నాను.
చెప్పండి, ముగ్గురు ఒక్కసారే అన్నారు. మీరు ఈసారి దక్షిణ భారతదేశంలో ఉన్న మద్రాసుకు వెళ్లాల్సి ఉంటుంది. మీరు అక్కడికి చేరుకున్నాక కొద్ది రోజులు ఏమీ పనుండకపోవచ్చు. మీరు చేయాల్సిందల్లా మీరు ముగ్గురు టూరిస్టుల రూపంలో భారతదేశం మొత్తాన్ని పర్యటించడమే. సాలార్జంగ్ మ్యూజియంలో ఏమేం విలువైన వస్తువులున్నాయి, నేషనల్ మ్యూజియంలో ఏమేం వస్తువులున్నాయి మొదలైన వివరాలు సేకరించి మాకు పంపండి. మాస్టర్ ముచ్చటపడిన వాటిని అక్కడి నుంచి స్మగుల్ చేయాలి. షూర్. మిడిల్ ఈస్ట్లోనూ యూరోప్లోనూ పనిచేయడం కష్టమేమో కానీ భారతదేశంలో ఈ పనిచేయడం చాలా తేలిక. ఎందుకు? అది భారతదేశం కాబట్టి. మాకు అర్థం కాలేదు, కాస్త విడమర్చి చెప్పు. అది అంత అవసరం అంటారా? పర్వాలేదు, చెప్పు. బొంబాయి శాంతాక్రూజ్ ఎయిర్పోర్ట్ అనే ఒక ఎయిర్పోర్ట్ ఉంది. అక్కడ ఆఫీసులో పని ఆఫీసు ముగిసే సమయం దాటాకే జరుగుతుంది. కారణం లంచాలు. లంచాలిస్తే భారతదేశంలో జరగని పనంటూ ఉండదు. తెల్లవాళ్లకు చాలా కాలం బానిసలుగా ఉన్న సంగతి భారతీయులకు బాగా గుర్తుండుంటుంది. ఈ విషయం ఏ ఎయిర్ ఇండియా విమానాన్నికినా తెలుస్తుంది. అంతా నవ్వారు. మేం ముగ్గురం కలిసి వెళ్ళడం కన్నా విడివిడిగా ముగ్గురం మూడు గ్రూపులుగా వెళితే బాగుంటుందని అనుకుంటా. నేను అదే విషయాన్ని చెప్పడానికి వస్తున్నాను. నటాలియా, నీకు అన్ని విషయాల్లోనూ తొందర ఎక్కువ. నిన్ను చేసుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడు. నటాలియా నవ్వేసింది. మీరు ముగ్గురు మూడు గ్రూపులుగా ఇండియా వెళ్ళండి. సాధ్యమైనంతగా ఏ ఏ మ్యూజియాల్లో ఏ ఏ విలువైన వస్తువులున్నాయో వివరాలు సేకరించండి. ఇందాక చెప్పినట్లు మాకు ఆ వివరాలు పంపితే మేము వాటిని స్క్రీనింగ్ చేసుకుంటాం. కావలసిన వాటి వివరాలు మీకు అందిస్తాం. వాటిని ఎలా కలెక్ట్ చేస్తారో మీ ఇష్టం, ఎంత ఖర్చు పెడతారో, ఎలా అక్కడి నుంచి దాటిస్తారో మీ ఇష్టం. భారతదేశపు తీరజలాలు దాటించే వరకే మీ పూచి, మిగతాది మేం చూసుకుంటాం. ఇండియాలో స్మగ్లింగ్ కార్యకలాపాలను నిరోధించే విధుల్ని రెవెన్యూ ఇంటెలిజెన్స్ కస్టమ్స్ శాఖ, కోస్ట్ గార్డు సంయుక్తంగా నిర్వహిస్తాయి. స్మగ్లింగ్ కార్యకలాపాలు సాగించే ఓడలు అంతర్జాతీయ జలాల గుండా ప్రయాణించే సమయంలో వాటిని నిరోధించడం సాధ్యం కాదు. తీరం నుండి 12 వాటికన్ కిలోమీటర్లు ఆవలున్న సముద్రాన్నే అంతర్జాతీయ జలాలు అంటారు. దొంగ రవాణా చేసే ఓడలు భారతదేశ జలాల్లోకి ప్రవేశించినప్పుడే తనిఖీ అధికారం గస్తీ సిబ్బందికుంటుంది. ఒకవేళ అవి భారత జలాల్లో ప్రవేశించాయని తెలిసినా వాటిని చేరుకునేలోగా అవి తిరిగి అంతర్జాతీయ జలాల్లోకి చేరొచ్చు. అప్పుడు చేయగలిగిందేమీ ఉండదు. ఇలాంటి దోబూచులాట సముద్రంపై తరచూ జరుగుతూ ఉంటుంది. కోస్టల్ మెరైన్ ఇంటెలిజెన్స్ యూనిట్ శాఖ అని ఒకటుంది. ఈ శాఖకు స్టీమర్లు లేవు. తంజావూరు, ఉడిపి, ఖట్కల్ మొదలైనవి దొంగ రవాణాకు ప్రధాన ప్రాంతాలు. ఫ్రాంక్లిన్ చెబుతుంటే నటాలియా ఆశ్చర్యంగా చూడసాగింది. జాన్, పాల్ ఇద్దరూ నోరు వెళ్లబెట్టినంత పనిచేశారు ఫ్రాంక్లిన్ చెబుతున్న వివరాలు విని. ఫ్రాంక్లిన్ తన మానాన తను చెప్పుకుపోతున్నాడు.
భారతదేశంలో ఇంటర్నల్ కంటైనర్ డిపో అనే సర్వీస్ ఒకటుంది. ఐసీడీ కింద తిరిగే సరుకును రవాణా మధ్యలో తనిఖీ చేయరు, నేరుగా గమ్యస్థానాన్ని చేరుస్తారు. దిగుమతి ప్రాంతంలోని సెంట్రల్ ఎక్సైజ్ కలెక్టరేట్ ఉన్నతాధికారులు మాత్రమే వాటిని తనిఖీ చేస్తారు. ఇప్పటికే ప్రాబల్యం గల ఉన్నతాధికారులు ఇంటర్నల్ కంటైనర్ డిపో సౌకర్యాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టు ఆరోపణలున్నాయి. అఫ్కోర్స్ మీ తెలివితేటలు అన్నింటినీ ఉపయోగించి సరుకును తీరానికి చేర్చేటప్పుడు ఈ సర్వీసును ఉపయోగిస్తే మంచిది. క్షణం ఆగాడు ఫ్రాంక్లిన్. జాన్ పాల్ వైపు చూస్తూ అన్నాడు, మీ వల్ల కాని పనులు మాత్రమేమన్నా ఉంటే నటాలియాకు అప్పగించండి. నటాలియా చాలా తేలిగ్గా చేసుకొస్తుంది. ఫ్రాంక్లిన్ తన జేబులోంచి $10,000 బరువైన ప్యాకెట్లు 3 తీసి ముగ్గురు ముందుకి తోశాడు. అమెరికా, కెనడా అంతా హాయిగా తిరుగుతూ ఓ 10 రోజుల పాటు వీటిని ఖర్చు పెట్టుకోండి, జల్సా చేయండి. ఆ తర్వాత మీరు ఇండియా ఎప్పుడు వెళ్లాలో నేను చెబుతాను. అంతా లేచారు. జాన్, పాల్, నటాలియా ముగ్గురు ఆ గదిలోంచి బయటకు వెళుతుంటే నటాలియాని ఉద్దేశించి అయినా ముగ్గురికి వర్తించేలా అన్నాడు. మీకు ఫెర్నాండేజ్ గురించి పూర్తిగా తెలీదు కదూ? ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెబుతాను. తన కింద పనిచేసే వాళ్లల్లో అసమర్థతని అతడు భరిస్తాడేమో కానీ నమ్మకద్రోహాన్ని మాత్రం అతడు భరించలేడు. మీకిచ్చిన పాకెట్స్ ఒకసారి చూసుకోండి. ముగ్గురు తమ పాకెట్లను తెరిచారు. అందులో కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి వాళ్ళు అవాక్కైపోయారు. డబ్బులతో పాటు ఆ ప్యాకెట్స్లో ఓ కలర్ ఫోటో కూడా ఉంది. ఆ ఫోటోలో వరుసగా అస్థిపంజరాలు వేలాడుతున్నాయి. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే తల భాగం మాత్రం చర్మంతో సహా ఉంది. కానీ మెడ కింద నుంచి కాళ్ల వరకు కింద భాగం మొత్తం ఎముకలు మాత్రమే ఉన్నాయి. ఆ అస్థిపంజరాలు అన్నీ దాదాపు ఫోటోలో కనుచూపు మేర కనిపిస్తున్నాయి. ఏంటివి? నటాలియా తత్తరపడుతూ అడిగింది. అవన్నీ ఫెర్నాండేజ్కి నమ్మకద్రోహం చేయబోయిన వాళ్ల శరీరాలు. వాళ్లను ఒక ప్రత్యేక పద్ధతిలో చంపుతాడు. అనాదిగా వస్తున్న ఆఫ్రికా ప్రజలకు మాత్రమే తెలిసిన మూలికల ద్వారా ముఖంలో ఉన్న మాంసాన్ని, తలలో ఉన్న మెదడుని తొలగించి వేస్తారు. మిగిలిన శరీరంలో ఎముకల్ని మాత్రమే మిగులుస్తారు. ఫెర్నాండేజ్కి నమ్మకద్రోహం చేయబోయే వాళ్ల అస్థిపంజరాలు ఫెర్నాండేజ్ మ్యూజియంకు ఎంత అద్భుతమైన కళ తీసుకొచ్చాయో జాగ్రత్తగా చూడండి. మధ్యాహ్నం కావస్తోంది. ఆ ఎర్రటి ఎండలో ఎక్స్కవేషన్స్ జరుగుతున్నాయి. ఎర్రటి మట్టిదెబ్బను కూలీలు తవ్వుతున్నారు. ఆ ప్రదేశంలో మాత్రం చెట్లు తక్కువగా ఉన్నాయి. అడవిలోంచి బయటకొచ్చినట్లుంది వాళ్లకు అక్కడ బయలు ప్రదేశం. చుట్టుపక్కల భూమంతా గడ్డితో సహా ఎండిపోయింది. ఎండ వేడికి భూమంతా నెర్రలుగా విడిపోయింది. జయదేవ్ బృందం అక్కడికి చేరేటప్పటికే మధ్యాహ్నం కావచ్చింది. అప్పటికే అక్కడికి అంతకుముందు 10 రోజుల క్రితం చేరుకున్న బృందం తవ్వకాలు జరుపుతోంది. వాళ్లను చూడగానే శర్మిష్ఠకు ప్రాణం లేచొచ్చినట్లయింది. అక్కడి తవ్వకాల్ని అప్పటి వరకు సూపర్వైజ్ చేసిన ప్రొఫెసర్ శివాజీ వాళ్ళని చూడగానే వాళ్ళకి ఎదురొచ్చాడు.
ఎలా జరుగుతున్నాయి తవ్వకాలు? అడిగాడు శివాజీని జయదేవ్. Excellent sir. లోగడెక్కడ పెద్ద శ్మశానమే ఉన్నట్లుంది. ఇంత అడవి మధ్య ఈ పెద్ద శ్మశానం. ఇక్కడేదో మిస్టరీనే ఉన్నట్లు నా నమ్మకం. Very strange, very interesting. Jayadev తన భుజానికి వేలాడుతున్న బ్యాగ్ని పక్కన పారేశాడు. శర్మిష్ఠ, వాసుదేవరావు కూడా తమ లగేజీని ఆ పక్కనే ఉన్న టెంట్స్ లోపల పడేశారు. వచ్చి జయదేవ్ పక్కనే నిలబడ్డారు. వాళ్లకు అభిముఖంగా 20 గజాల దూరంలో కూలీలు కొత్తగా వచ్చిన వాళ్ల వైపు ఒకసారి చూసి తమ పనిలో తాము నిమగ్నమైపోయారు. సామాన్లు మోసుకొచ్చిన కూలీలంతా వెళ్ళిపోతామండంతో వాళ్ళందరికీ డబ్బులిచ్చి వెంటనే పంపేశారు. చీకటి పడకముందే అక్కడి నుంచి వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉన్న ఆ కూలీలు డబ్బులు చేతిలో పడగానే తాము మోసుకొచ్చిన సామానంతా అక్కడ పెట్టి వెనక్కి తిరిగారు. సమ్మయ్య వెళ్ళిపోతూ తన మెడలో ఉన్న తాయెత్తును జయదేవ్కిస్తూ అన్నాడు. ఎందుకైనా మంచిది, మీరు ఈ తాయెత్తునుంచుకోండి. ఇది చాలా విలువైంది. ఇవి దగ్గరుంటే గాలి, ధూళి ఎలాంటి శక్తివంతమైన భూతమైనా ఆమడ దూరం వెళ్ళిపోతుంది. జయదేవ్ ఆ తాయెత్తును అందుకున్నాడు. అది రాగితో చేసుంది. దానిమీద ఓ చెయ్యి గుర్తు వేసుంది. వెనక ఏవో అక్షరాలు చెక్కున్నాయి. మరి నువ్వు వెళుతున్నావు కదా, దారిలో నీకు భయం వేయదా? పర్వాలేదు సార్, ఇంటికి వెళ్ళగానే మరొకటి చేయించుకుంటాను. సమ్మయ్య వారిస్తున్నా కూడా అతని చేతిలో ఓ 100 రూపాయలు కుక్కాడు జయదేవ్. సమ్మయ్య ఆ నోటును తీసుకుని గబగబా వెళుతున్న తన వాళ్లను అందుకునేందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళంతా వెళ్ళిపోవడం చూసి, వాళ్లల్లో మనతో పాటు కొంతమంది నుంచుకుంటే బాగుండేది కదూ, ఎందుకు అందర్నీ పంపేస్తున్నారు? శర్మిష్ఠ ఆదుర్దాగా అడిగాడు. మీరు ఉండమన్నా కూడా వాళ్ళుండరు. ఆటవీకుల్లో, అందున అటవీ ప్రాంతపు ఇలాంటి మనుషుల్లో మూఢనమ్మకాలు ఎక్కువగా ఉంటాయి. దేవుళ్ళు, దెయ్యాలు, దేవతలంటూ ఏవేవో అంటుంటారు. కాబట్టి వాళ్లను ఆగమని కూడా ప్రయోజనం లేదు. శర్మిష్ఠ ఏమీ మాట్లాడలేదు. అంతా తవ్వకాలు జరుగుతున్న దగ్గరకు వెళ్లారు. ఎదురుగా దాదాపు ఓ 2 ఎకరాల ప్రదేశమంతా అరటిపండు ఒలిచేసినట్లు భూమి పైపొర అంతా అతి జాగ్రత్తగా చెక్కేసినట్లుంది. సరిగ్గా 10 రోజుల క్రితం ఆ ప్రదేశానికి వచ్చాడు ప్రొఫెసర్ శివాజీ. ఇలాంటి తవ్వకాల్లో అనుభవం ఉన్న మధ్యప్రదేశ్కు చెందిన కూలీలు 20 మంది ఆ ఎర్రటి ఎండలో కూడా తవ్వుతున్నారు. మొత్తం 4 జట్లు 4 గ్రూపులుగా తవ్వుతున్నారు. ఈ ప్రాంతంలో పూర్వం ఏదైనా గ్రామం ఉండుండొచ్చు, లేకపోతే ఇన్ని అస్థిపంజరాలు ఒకే చోట దొరకడమేంటి? 4-5 అస్థిపంజరాలు పైకే కనిపిస్తున్నాయి. వాటినింకా మట్టిలోంచి తీసివేయలేదు. ఛాతి ఎముకలు, పుర్రెల మధ్య ఖాళీ జాయింట్స్, పళ్ళు అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. శర్మిష్టలో అప్పటి వరకు ఉన్న భయం హఠాత్తుగా మాయమైనట్లు ఉంది. ఎదురుగా కనిపిస్తున్న అస్థిపంజరం దగ్గరకు వెళ్ళాడు. దాని పక్కనే మోకాళ్ల మీద కూర్చుంటూ అన్నాడు, Come on professors, it is very typical. పక్కనే ఉన్న కర్రపుల్ల అందుకున్నాడు. కిందున్న అస్థిపంజరాన్ని చూపిస్తూ, ఈ ఎముకలకు రంధ్రాలున్నాయి. ముఖ్యంగా ఈ రంధ్రాలు కాళ్ల ఎముకల మీద, చేతుల ఎముకల మీద కనిపిస్తున్నాయి.
What do you mean? ఒక్క నిమిషం అంటూ శర్మిష్ట అక్కడ బయటపడ్డ అన్ని అస్థిపంజరాల్ని పరిశీలించొచ్చాడు. సందేహం లేదు, నా అనుమానం నిజమే. ఏంటది? ఇక్కడేదో సామూహిక ఖననం జరుగుండాలి. ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళంతా ఏదో భయంకరమైన రోగంతో బాధపడి మరీ చనిపోయి ఉంటారు. ఎలా చెప్పగలరు? చెప్తాను అంటూ తన బ్యాగులోంచి రకరకాల సీసాలను బయటకు తీశాడు. ఓ మైక్రోస్కోప్ను కూడా బయటకు తీశాడు. శివాజీ టెంట్లో ఉన్న టేబుల్ మీద వాటినన్నింటినీ పరిచాడు. చేతులకు గ్లౌజులు వేసుకున్నాడు. ముక్కుకు మాస్క్ కట్టుకున్నాడు. ఓ శవం తాలూకా వెన్నుముకను తీసుకుని పొడి చేశాడు. వాటిని పరీక్ష నాళికల్లో వేసి రకరకాల కెమికల్స్తో కలిపి చాలాసేపు పరిశోధించాడు. ఎముకను కూడా మైక్రోస్కోప్లో పరీక్షించాడు. పెద్ద భూతద్దం తీసుకొచ్చి అస్థిపంజరాలన్నీ జాగ్రత్తగా పరిశీలించాడు. హ్యాండ్ బుక్ మీద నోట్సు రాసుకున్నాడు. ఎదురుగా కనిపిస్తున్న ఆ అస్థిపంజరాలు భయం గొలిపేలా ఉన్నాయి. సార్, ఇక్కడొకటుంది స్కెలిటన్, హిందీలో అరిచాడు దూరంగా ఓ కూలీ. జయదేవ్ అక్కడికి వెళ్ళాడు. ఇద్దరు కూలీలు అస్థిపంజరం చుట్టూ ఉన్న మట్టిని తొలగిస్తున్నారు. చూడబోతే ఇక్కడ మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఏమీ పని తగిలేలా లేదు. ఆంథ్రోపాలజీ, పోలియో పేథాలజిస్టులకే పని తగిలేలా ఉంది, వాసుదేవరాజు చుట్టూ చూస్తూ అన్నాడు. నాకు చూస్తుంటే ఇదంతా ఓ పెద్ద శ్మశానంలాగే కనిపిస్తోంది. విచిత్రంగా ఉంది. ఇంత పెద్ద అడవిలో మనుషులెవరూ లేని మారుమూల ఈ శ్మశానం బయటపడడం చూస్తుంటే ఇక్కడేదో పెద్ద మిస్టరీనే మనం ఛేదించబోతున్నాం అనిపిస్తోంది. ఒక్క ఎముక దొరికితేనే మనం ఎన్నో విశేషాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకు ఓ పెద్ద శ్మశానమే దొరికింది. కాబట్టి మనకు చేతినిండా పనే. పొద్దుగూకే వరకు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఎవరికి తోచినట్లు వాళ్ళు అక్కడ విచిత్రమైన వస్తువులు ఏవి కనిపించినా కూడా ప్లాస్టిక్ సంచుల్లో భద్రపరచసాగారు. రాత్రి భోజనాలయ్యాక శివాజీ టెంట్ పక్కనే జయదేవ్కి టెంటు, వాసుదేవరాజుకి ఓ టెంటు వేశారు. శర్మిష్టకి టెంట్ వేస్తుంటే తను కూడా వాసుదేవరాజు టెంట్ని షేర్ చేసుకుంటాను అనడంతో అతనికి టెంట్ వేయలేదు. ఆ పక్కనే కూలీలకు మరో 2 టెంట్స్ వేశారు. మధ్యలో వెచ్చదనం కోసం చాలా పెద్ద నెగడు వేశారు. ఆ నెగడు చుట్టూ టెంట్స్. అక్కడ చెట్లు లేకపోవడంతో నాలుగు వైపులా 4 పెద్ద కర్రలు పాతించి వాటికి లైట్లు వేలాడదీశారు. జనరేటర్ ఆ ప్రదేశాన్నంతా పట్టపగల్లా మార్చివేస్తోంది. భోజనాలయ్యాక అందరూ నెగడు దగ్గర కూర్చున్నారు. కూలీలు మాత్రం పగలంతా శ్రమపడి ఉండడం వల్ల భోజనాలు కాగానే టెంట్స్లోకి దూరారు. జయదేవ్ తన రివాల్వర్ని క్లీన్ చేసి అందులోకి ఫ్రెష్ బుల్లెట్స్ ఎక్కించాడు. క్రితం రోజు అనుభవం గుర్తొచ్చి తినేటప్పుడు కూడా లైట్గానే తిన్నాడు. ఎక్కువ తింటే గాఢ నిద్ర పట్టే అవకాశం ఉందని. ఇప్పుడు చెప్పు శర్మిష్ట, ఇక్కడికొచ్చిన దగ్గర నుంచి నువ్వు ఏం పరిశోధించావు? నీ ఫైండింగ్స్ ఏంటి?
ఇక్కడ కనిపిస్తున్న అస్థిపంజరాల్లో ఒక ముక్కని, అతి చిన్న భాగాన్ని రసాయనిక విశ్లేషణ చేస్తే అప్పటి మానవుని ఆహారపు అలవాట్లు తెలుస్తాయి. మనం తినే ఆహార పదార్థాల్లో ఒక్కో ఆహార పదార్థం ఒక్కో ప్రత్యేకమైన రీతిలో ఐసోటోపిక్ లక్షణాలను విడిచిపెడుతుంది. వీటిని పరిశీలిస్తే ఆ ఎముక తాలూకా మనిషి ఆనాడు తినే ఆహారం ఎలాంటిదో ఊహించొచ్చు. ఇది మొదటిది. రెండోది ఏంటంటే మనిషి శరీరంలో అత్యంత కఠినమైన భాగం ఎముక. ఎముకలో అత్యంత సూక్ష్మమైన పదార్థాన్ని ఆస్టియోన్స్ అంటారు. ఈ ఆస్టియోన్స్ కొన్ని కాలక్రమేణా బలహీనమై నశించిపోతూ ఉంటాయి. వీటి స్థానంలోనే కొత్తవి చోటు చేసుకుంటాయి. ఇది మనిషి బ్రతికున్నంతకాలం ఓ సైకిల్లా నడుస్తూ ఉంటుంది. ఈ ఆస్టియోన్స్ గురించి పరిశీలిస్తే ఆ మనిషి ఎలా మరణించింది తెలుస్తుంది. తను చెబుతోంది ఎదుటివాళ్లు శ్రద్ధగా వింటున్నారని అనిపించాక వాళ్ల వైపు ఓసారి చూసి మళ్ళీ చెప్పసాగాడు. మనకు దొరికిన ఎముకల్లో ఓ ఎముక అడ్డకోతని చూసి అప్పట్లో ఆ వ్యక్తి శరీరంపై బయోమెకానికల్ ఒత్తిళ్లను గుర్తించొచ్చు. ఎముక మీద కేవలం భౌతికమైన ఒత్తిడి, కదలికల వల్ల వచ్చే మార్పులు లేదా నిరంతరాయంగా అవిశ్రాంతంగా పనిచేయడం వల్ల కలిగే అలసట ఆనాటి మనిషి ఏ శారీరకమైన కష్టం చేసేవాడో తెలుసుకోవచ్చు. ఎటొచ్చి దీనికి ఎక్స్రే, సిటీ స్కాన్లు ఆధారమవుతాయి. ఈ సిటీ స్కాన్ వలన ఆ వ్యక్తి జీవిత చరిత్ర తెలిసే అవకాశం ఉంది. అప్పటి మనిషి ఏ ఏ వయసుల్లో ఏ ఏ జబ్బులకు లోనైంది, ఎప్పుడెప్పుడు ఆహారం లేక కొరతలు పాలైంది కూడా మనకు దొరికిన అస్థిపంజరాల ఎముకలు చెబుతాయి. అంటే మనకు ప్రపంచ ప్రఖ్యాతి వచ్చే ఏదో ఒక ప్రత్యేకత మనకు లభిస్తుందన్నమాట. మనుషులు మనుషులకు హెల్ప్ చేయడమే నాకు తెలుసు. అస్థిపంజరాలు కూడా ఇలా మన బోటి వాళ్లకు సహాయం చేస్తాయన్నమాట. జయదేవ్ మాటలకు పెద్ద పెట్టున నవ్వాడు శర్మిష్ఠ. ఈ ఎముకల్లో ఏదో ఒక ఎముక నుంచి అంత పాతకాలం నాటి మనిషి డిఎన్ఏ పొందగలిగితే అది యావత్తు మానవజాతి వంశవృక్షంలో ఎక్కడ సరిగ్గా అమరుతుందో తెలుస్తుంది. ఇప్పుడు మనకు ఎదురుగా ఉన్న అస్థిపంజరాల ఎముకలపై డేటింగ్ పద్ధతుల్లో గనక విశ్లేషణలు చేస్తే ఆ ఎముక వయస్సు, తద్వారా ఆ వ్యక్తి వర్చస్సు తెలుస్తుంది. శర్మిష్ఠ ఇంకేదో అనబోయేంతలో దూరంగా చిన్నగా అలికిడైంది. అందరూ అటు పక్కకు చూశారు. కనుచూపు మేర వెన్నెల శబ్దపు ధ్వనిలా ఉంది. అడవి దూరంగా ఉండడంతో జంతువుల అరుపులు కూడా దూరంగా వినిపిస్తున్నాయి. అందరూ చుట్టూ గమనించి వాళ్లకు ఎలాంటి అలజడి కనిపించకపోవడంతో తలలు తిప్పారు. మళ్లీ అంతలోనే ఏదో శబ్దం వినిపించింది. అందరూ చెవులు రిక్కించి ఆ శబ్దం వినవచ్చిన దిశగా చూశారు. దూరంగా ఏడుస్తున్న ధ్వని. అది ఏడుపేని ఖచ్చితంగా చెప్పేంత దూరంలో అది వినిపిస్తోంది. అది ఏడుపా కాదా అని అనుమానించేందుకు కూడా ఎలాంటి ఆస్కారం లేదు. అది ఏడుపే, ఖచ్చితంగా ఏడుపే.
దూరంగా వెలుతురు కనిపించింది అడవి మధ్య. ఆ వెలుతురు 4-5 ఆర్కు బ్లూ స్టార్లు ఒకేసారి వెలుగుతూ కాంతినంతటినీ ఒకే చోటికి కేంద్రీకరిస్తే ఎంత వెలుతురుమయంగా ఉంటుందో అంత వెలుతురుగా ఉంది. అంత వెలుతురును చూడగానే శర్మిష్ఠ బిగుసుకుపోయాడు. అదిగో వస్తుందదిగో పెద్దగా అరిచాడు. జయదేవ్ రివాల్వర్ అందుకున్నాడు. శివాజీ దగ్గర కూడా రివాల్వర్ ఉంది. అది టెంట్ లోపలుంది. ఆ క్రితం రోజు జరిగిన అనుభవాన్ని గురించి వాళ్ళు ముగ్గురు శివాజీకి చెప్పలేదు. అనవసరంగా చెప్పి అతన్ని ఎందుకు భయపెట్టడమని. ఆ వెలుతురును చూడగానే శర్మిష్ఠ అదిగో వస్తోందదిగో అని ఎప్పుడైతే అరిచాడో లేదో దాదాపు శివాజీ తన టెంట్లోకి పరిగెత్తాడు. రివాల్వర్ అందుకుని బయటకు పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుతూనే సేఫ్టీ పిన్ రిలీజ్ చేశాడు. రివాల్వర్ ట్రిగ్గర్ మీద వేలు బిగించి ఎడమ అరచేతిలో కుడి చేతిని బిగించి ఆ కాంతి కనిపిస్తున్న దిశగా స్టిఫ్గా పట్టుకుంటూ అరిచాడు. శర్మిష్ఠ, కమాన్ క్విక్, మొత్తం నెగడును ఎగదోసి నెగడు మీద డీజిల్ చల్లు, మంట ఆరిపోకూడదు. సాధ్యమైనంత వరకు నువ్వు మంటని ఎగదోసే పనిలో నీ విల్ పవర్ని కాన్సన్ట్రేషన్ చేయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కంగారు పడకు పెద్దగా అరిచాడు. శర్మిష్ఠ కూడా డీజిల్ క్యాన్లున్న దిశగా పరిగెత్తాడు. అడవి మధ్య బయలుదేరిన కాంతి వేగంగా వారి వైపు దూసుకురాసాగింది. అడవిలోని చెట్లు వెనక్కిపోవడం, కాంతి వీళ్ల దిశకు రావడం స్పష్టంగా వీళ్లకు కనిపిస్తోంది. జయదేవ్, నువ్వు కూడా కంగారు పడకు. నువ్వు నీ దగ్గరున్న రివాల్వర్తో నా పక్కకొచ్చి నిలబడు. నువ్వు నేను ఒకేసారి షూట్ చేయాలి. నా బుల్లెట్లు అయిపోగానే నీ బుల్లెట్లు స్టార్ట్ అవ్వాలి. సాధ్యమైనంతవరకు బుల్లెట్లని సేవ్ చెయ్యాలి అరిచాడు శివాజీ. అంతవరకు వాళ్ళ చుట్టూ చల్లగా ఉన్న ప్రదేశం మొత్తం వేడెక్కుతున్నట్లు అనిపించసాగింది. ఎక్కడ్నుంచో ఆ కాంతితో పాటు సుడిగాలి కూడా ప్రారంభమైనట్లు వినిపించసాగింది. ఆ వెలుతురుతో పాటు వస్తున్న ఆ సుడిగాలి తాకిడికి చెట్లు ఎవరో జుట్టు పట్టుకుని ఊపుతున్నట్లు వైలెంట్గా కదలడం వాళ్లకు కనిపిస్తూనే ఉంది. ఆ వెలుతురు వాళ్ళ దగ్గరకు దాదాపు 1000 గజాల దూరం ఉందనగా అరిచాడు శివాజీ. ఆ వెలుతురుని డైరెక్ట్గా చూడకండి, it is lead lighting, కళ్ళు పోతాయి. ఆ వెలుతురు నేరుగా యుద్ధానికి సిద్ధమైనట్లు నిలబడున్న వాళ్ల చుట్టూ దూరంగా వర్తులాకారంలా ఓసారి తిరిగింది. అంతలోనే సుడిగాలి వాళ్ళని చుట్టుముట్టింది. భయంకరమైన గాలి. అంతవరకు వెలుగుతున్న లైట్లు డిమ్ అయిపోయాయి. జనరేటర్లని శక్తికి మించిన భారాన్ని ఉపయోగించుతున్నట్లు రొదపెంచింది. గుయ్ గుయ్ అని బీటింగ్ అందక గింజుకోసాగింది. అది అచ్చం ఓ ప్రాణి తన ప్రాణాన్ని హరించేయడానికి మరో ప్రాణి తలపడ్డప్పుడు జరిగే పెనుగులాట్లాంటిది. తగులుతున్న సుడిగాలికి వాళ్ల శరీరాలకున్న దుస్తులు పండుటాకులా కొట్టుకుపోసాగాయి. దుమ్ము ధూళి అంతెత్తునే ఎగరసాగింది. ఏవేవో వికృత ధ్వనులు, అదృశ్య రూపాలు ఓ వలయాకారంగా చుట్టూ తిరుగుతున్నట్లు అనిపించసాగింది.
చుట్టూ అంతసేపు వేడిగా ఉన్న వాతావరణం మొత్తం హఠాత్తుగా చల్లగా మారింది. -0 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఎంత ఘోరంగా చల్లబడుతుందో అంత చలి. అంతలోనే చెమటలు కక్కడానికి సిద్ధంగా ఉన్న వాళ్ల శరీరాలు ఈ హఠాత్ మార్పుకి కంపించిపోయాయి. వాళ్ల ముక్కులోంచి నోట్లోంచి ఆవిరి ఆ చలికి బయటకు రాసాగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ మార్పు జయదేవ్కు తెలియడం లేదు. సుడిగాలి కూడా ఒక్క శర్మిష్టను, వాసుదేవరాజును, శివాజీలను మాత్రమే ఊపి పారేయసాగింది. జయదేవ్కు మిగతా వాళ్ల మధ్యన సరిహద్దుగా ఓ డోర్ కర్టెన్ ఉన్నట్లు ఈ యావత్తు విధ్వంసం వాళ్లకు మాత్రమే కేంద్రీకరించబడింది. అది కూడా మిగతా వాళ్లు నిలబడ్డ చోట వాళ్ల చుట్టూ మాత్రమే కనిపిస్తోంది. జయదేవ్, బీ అలర్ట్ అంటూ శివాజీ రివాల్వర్ ఎత్తిపట్టి ఆ వెలుతురు వైపు తల పైకెత్తి కళ్ళు చిట్లించి చూశాడు. ధన్మంటూ అతని చేతిలోని రివాల్వర్ నిప్పులు గక్కింది. అతని రివాల్వర్లోని గుళ్లను కళ్ళు మూసుకుంటూనే లెక్కబెట్టాడు. 6 గుళ్ళు పేలడం అయిపోగానే జయదేవ్ కళ్ళు తెరిచాడు. తను కూడా తల పైకెత్తి ఆ వెలుతురు దిశగా రివాల్వర్ ఎత్తి పేల్చసాగాడు. అతని చేతిలోని రివాల్వర్ కూడా ఆగకుండా నిప్పులు కురిపించింది. ధన్ ధన్ ఆ నిశీదిలో 12 గుళ్ళు పేల్చడం చాలా దూరం వరకు ప్రతిధ్వనించింది. ఆ వెలుతురు ఎవరో తనపై వదిలినట్టు అటు ఇటు లిప్తకాలం చలించింది. మళ్లీ తవ్వకాలు జరుగుతున్న చోట అటు ఇటు పరిశీలిస్తూ ఒక్కసారి గిర్రున తిరిగింది. ఎంత వేగంగా వచ్చిందో అంత వేగంగా ఎవరో తరుముతున్నట్టు అడవి దిశగా వేగంగా వెళ్ళిపోయింది. దాంతోపాటు సుడిగాలి కూడా. దాంతోపాటు అంతసేపు వాళ్ళ చుట్టూ కనిపించిన ఎమోషనల్లీ చార్జెడ్ అట్మాస్ఫియర్ కూడా మాయమైంది. నలుగురు ఎక్కడి వాళ్ళక్కడ మోకాళ్ల మీద కూలబడిపోయారు. ఆ కాంతి వలయం సుడిగాలి వెళ్ళిపోగానే యథాప్రకారం జనరేటర్ అంతసేపు తనను ఎవరో అణిచిపెట్టి ఉంచినట్లు భారంగా గింజుకున్నదల్లా యథాప్రకారం మామూలుగా అయిపోయింది.